హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో ఒక మంచి ఇండోర్ ప్లాంట్ కోసం చెప్పాలనుకుంటున్నానండి. ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి పెన్ని వాట్ ప్లాంట్ అండి. ఈ ప్లాంట్ యొక్క ఉపయోగాలు ఏంటి, దీన్ని ఎలా గ్రో చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తానండి. ఈ ప్లాంట్ని కాయిన్ బుటీస్ అని, డాలర్ బుటీస్ అని, చైనీస్ మనీ ప్లాంట్ అని, ఇంకా లక్కీ మనీ ప్లాంట్ అని కూడా పిలుస్తారండి. రకరకాలుగా పిలుస్తారు. ఈ plant best indoor and outdoor plant అండి. మంచి ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్ అండి. కాలుష్య నివారిణి అండి ఈ ప్లాంట్. ప్రతి ఒక్కరింట్లో పెంచుకోవాల్సిన ప్లాంట్ అండి. ఇది సాయిల్లో ఎలా నాటుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను. చూడండి, నేను చిన్న పాట్ తీసుకొని అందులో ఓన్లీ గార్డెన్ సాయిల్ మాత్రమే తీసుకున్నానండి. ఇందులో ఏ కౌడంగ్ మెన్యూర్ కానీ కోకోపిట్ కానీ అటువంటిది ఏం మిక్స్ చేయలేదండి. ఓన్లీ నార్మల్ గార్డెన్ సాయిల్ ఒకటేనండి. కాకపోతే పాట్కి మాత్రం హోల్స్ అనేవి ఎప్పుడూ ఎక్కువ ఉండకూడదండి. దీనికి 1-2 హోల్స్ మాత్రమే పెట్టాలి, ఏరేషన్ కోసమే అదైనా. వాటర్ ఎంత ఎక్కువ ఉంటే అంత హెల్దీగా పెరుగుతుందండి. దీనికి ఎటువంటి ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వాల్సిన పని ఉండదండి. ఈ ప్లాంట్కి వాటర్లో కూడా గ్రో అవుతుందండి. చూడండి, నేను చూపిస్తాను. నేను ఆల్రెడీ వాటర్లో గ్రో చేస్తున్నాను, సాయిల్లో గ్రో చేస్తున్నాను, అన్నీ మీకు చూపిస్తానండి. చూడండి, ఇది నేను చిన్న పాట్లో దానికి ఒక 2 హోల్స్ పెట్టేసి కొంచెం సాయిల్ వేసి 4-5 కొమ్మలు పెట్టానండి. పెట్టి అది వేరే పాట్లో వాటర్ వేసి అందులో దించేసానండి. చూడండి, కింద పాట్లో వాటర్ ఉంది. చూడండి, ఎంత బుస్సిగా ఎంత హెల్దీగా పెరిగిందో ఈ ప్లాంట్ అనేది. వాటర్లో కూడా గ్రో అవుతుందండి ఈ ప్లాంట్. కానీ ఓన్లీ వాటర్లో అయితే అంత హెల్దీగా పెరగదండి. ఇంత హెల్దీగా ఇంత బుషీగా పెరగదు ఓన్లీ వాటర్ అయితే. ఇలాగా సాయిల్ అండ్ వాటర్ మిక్స్ చేసిన దాంట్లో పెడితే కనుక చాలా బుస్సీగా అందంగా పెరుగుతుందండి. ప్లేస్ లేని వాళ్ళు కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. బాల్కనీలో మనకి ఎదుర చిన్న చిన్న ప్లేస్ ఉంటుంది కదా, అలాంటి ప్లేస్లో ఇలా చిన్న చిన్న పాట్స్లో వేసేసి పెంచుకోవచ్చండి. ఎందుకంటే ఇది కాలుష్యం నుంచి మనకు ఎంతో కొంత కాపాడుతుందండి. మంచి ఏరేషన్ ఉంటుంది, మంచి ఆక్సిజన్ ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు పెంచుకోవడానికి ట్రై చేయండి ఈ ప్లాంట్ని. సాయిల్ లేదు అనుకుంటే కనుక కోకోపీట్లో అయినా వేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. కోకోపీట్ ఎప్పుడు కూడా తడిగా ఉండేలా చూసుకోవాలండి. కోకోపీట్లో వేసుకోవచ్చు, అలాగే పాటింగ్ మిక్స్ కలిపిన సాయిల్లో కూడా వేసుకోవచ్చు, నార్మల్ గార్డెన్ సాయిల్లో కూడా వేసుకోవచ్చు అండి. ఎందులో వేసినా ఈజీగా పెరుగుతుంది ప్లాంట్. అసలే పొల్యూషన్ ఎక్కువ కదండి మనకు. ఈ పొల్యూషన్ నుంచి కొంచెం సేవ్ అవుదాం అందరమీ. ప్రతి ఒక్కరు కుదిరితే పెంచుకోవడానికి ట్రై చేయండి. చూడండి, నేను వాటర్లో కూడా ఒక ప్లాంట్ వేసాను, చిన్నది. ఒక 1 వీక్ అవుతుందండి ఇది పెట్టి. చూడండి, మీకు చూపిస్తాను. టేబుల్ టాప్ ఇలా పెట్టుకోవడానికి. కానీ ఇది కంప్లీట్ ఇండోర్లో అయితే పెరగదండి. ఎందుకంటే కంప్లీట్ ఇండోర్లో అయితే లైటింగ్ ఉండదు కదండి. లైటింగ్ ప్రొవైడ్ చేస్తే మాత్రం మళ్ళీ బ్రతుకుతుందండి. దానికి లైటింగ్ అనేది ఉండాలి.
బాల్కనీలో కానీ అవుట్డోర్లో కానీ సన్లైట్ ఎంత ఎక్కువ తగిలితే అంత డార్క్గా లీవ్స్ తయారవుతాయండి. కానీ వాటర్ అనేది ఎక్కువ ఉండాలి. మీకు కుదిరితే ప్రతి ఒక్కరూ ఈ ప్లాంట్ని ఇలా బాల్కనీలో చిన్న చిన్న పాట్స్లో వేసి పెంచుకోవడానికి ట్రై చేయండి. మాకు కూడా పెద్ద ప్లేస్ ఏం లేదు, కాకపోతే అలాగే చిన్న చిన్న పాట్స్లో మొక్కల మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఇలాగ నా గార్డెన్ అనేది వేసానండి నేను. చూడండి, ఇండోర్ ప్లాంట్స్ అనేవి ఎక్కువ వేసాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి.